కొత్త మోడల్ అండి. హ్యాండ్స్కి ఈ విధంగా పఫ్ వచ్చింది, మంచి డిజైన్.
ఓకే అండి.
పైన వచ్చేసి సింపుల్గా మిర్రర్ వర్క్ వచ్చింది.
ఓకే.
మనకి ఇక్కడ బెల్ట్ మోడల్ వచ్చిందండి ఈ విధంగా.
ఓకే అండి. బెల్ట్లో కూడా మిర్రర్ వర్క్ వచ్చింది.
చాలా హైలైట్గా ఉంటుంది. క్వాలిటీ చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటుంది, హైలైట్ అండి, షైనింగ్ వస్తుంది.
ఓకే అండి. మన
మంచి పార్టీ వేర్ మోడల్, పండగకి చాలా చాలా బాగుంటుంది.
సీక్వెన్స్ వర్క్ ఉందండి మొత్తము.
సీక్వెన్స్ వర్క్ ఫ్రిల్ ఇచ్చినారండి ఈ విధంగా. కింద వచ్చేసి ఫ్రిల్ ఇచ్చినారు. ఫెస్టివల్కి హైలైట్గా ఉంటాయండి ఇవన్నీ. పార్టీ వేర్ మోడల్స్ అండి.
Okay.
Festival model, party wear model, functions కానీ అన్ని దాంట్లోకి పనికి వస్తుంది. కలర్స్ చూద్దామండి. ఇందులో ఫెస్టివల్ స్పెషల్ అండి, ఇది పండగ స్పెషల్, హైలైట్గా ఉంటాయి ఇది.
ఓకే అండి.
సో 6 colour combinations, 6 varieties, 6 colours వస్తాయండి.
ఓకే.
కలర్స్ చూడండి ఏ విధంగా వచ్చిందో, హైలైట్గా ఉంది.
ఎక్సలెంట్ ఉందండి, హైలైట్ ఉంది.
అన్ని ఫెస్టివల్స్కి, అన్ని దాంట్లకి, పార్టీ వేర్స్కి, ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి, అన్ని దాంట్లకి బాగుంటుంది. చున్నీ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. బెల్ట్ కూడా వస్తుందండి దీనిలోకి.
ఓకే అండి. ఓకే.
సింపుల్గా జరీ మోడల్ ఇచ్చినారండి. బార్డర్ వచ్చేసి చిన్నగా జరీ బార్డర్ వస్తుంది, మీడియంగా, హైలైట్గా ఉంటుంది.
ఓకే అండి.
బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా ఉంటుంది. మనకి కుట్టిస్తే ఈజీగా 2000 అవుతుందండి. మన ప్రైస్ వచ్చేసి. ఇవి కూడా పార్టీ వేర్ అండి.
ఓకే అండి.
మంచి 4 years 5 years వరకు చాలా హైలైట్గా ఉంటుందండి. సింపుల్గా మిర్రర్ వర్క్ ఇచ్చినారు. ఈ విధంగా ఎంబ్రాయిడరీ బుట్టీస్ ఇచ్చినారు, హైలైట్గా ఉంటుంది.
ఓకే అండి.
ఈ విధంగా టసల్స్ కూడా ఇచ్చినారండి. ఈ విధంగా మనకి బెల్ట్ టైప్ ఈ విధంగా వస్తుంది, చాలా హైలైట్గా వస్తుంది.
ఓకే అండి.
ఈ విధంగా చూద్దాం ఒకసారి, పార్టీ వేర్ లాగా ఉంటుంది.
మంచి పార్టీ వేర్ లాగుందండి. హాయ్ ఫ్రెండ్స్, లొకేషన్ కూడా చూసుకుందాం. Kurnool Venkataramana colony Gopi petrol pump అంటే HP petrol pump దాటిన తర్వాత శ్రీ దుర్గా బేకరీ ఉంటుందండి, బేకరీ అండ్ స్వీట్స్. అది కూడా దాటిన తర్వాత అంటే మనకు రైల్వే స్టేషన్ వైపు అండి, రెడ్ బకెట్ బిర్యానీ కూడా దాటిన తర్వాత ఇక్కడ రోడ్ నెంబర్ 5 ఉంటుంది బోర్డు. ఈ రోడ్ నెంబర్ 5కి ఆపోజిట్ సందండి, చాయ్ మినార్ అండ్ లస్సీ కార్నర్ సందు. యూటర్న్ తీసుకోవాలి. ఇక్కడ ట్రాఫిక్ లైట్స్ ఉంటాయండి, ట్రాఫిక్ సిగ్నల్స్ పాటిస్తూ యూటర్న్ తీసుకోవాలి. యూటర్న్ తీసుకొని మనం ఈ చాయ్ మినార్ అండ్ లస్సీ కార్నర్ ఉన్న సందు లోపలికి వెళ్ళాలండి. ఇక్కడ ఈ సందులో ఉందండి. శారీస్తో పాటు చిన్నపిల్లల డ్రెస్ కూడా వచ్చాయండి. చిన్నపిల్లల డ్రెస్సులు హైలైట్గా ఉన్నాయి, అమ్మాయిలకు చాలా బాగున్నాయండి. మీకు అడ్రస్ డౌట్ ఉంటే కాల్ చేసుకుని రావచ్చు.
Welcome to Aishwarya Gadwal Saree House. ఈరోజు ఒక కొత్త వీడియో అండి. ఫస్ట్ టైం డ్రెస్సులు పెట్టడం జరుగుతూ ఉంది. చిన్నపిల్లలండి, 3 years నుంచి 10 years age వరకు కూడా మనము అన్ని డ్రెస్సెస్ పెట్టడం జరుగుతూ ఉందండి. అన్ని సైజులు అవైలబుల్ ఉంటాయి.
ఓకే అండి.
ఫస్ట్ టైం డ్రెస్సులు పెడుతున్నామండి. Aishwarya Gadwal Saree House, Venkataramana Colony, Kurnool అండి. ఓకే అండి, స్టార్ట్ చేద్దామండి.
ఓకే.
అన్ని రకాలైన డ్రెస్సెస్ అండి. Party wear, function wear, festival ఉంది కాబట్టి ఫెస్టివల్ వేరు, అన్ని రకాలైన డ్రెస్సెస్ పెట్టడం జరుగుతూ ఉంది.
ఓకే. అవునండి, కానీ బర్త్డేస్కి కానీ ఫెస్టివల్స్కి చాలా బాగుంటాయి.
వీడియో లాస్ట్ వరకు చూడండి, హైలైట్ డ్రెస్సెస్ అండి. మంచి మంచి ఫ్యాన్సీ డ్రెస్సెస్ పెట్టడం జరుగుతుంది. ఫ్యాన్సీ పార్టీ వేరు చాలా హైలైట్ డ్రెస్సెస్ ఉన్నాయి. ఇంకొకటి ప్రైస్ చాలా తక్కువ పెట్టినామండి, ఫస్ట్ టైం కాబట్టి.
ఓకే
ఇది చూడండి, మనకి 3 years 4 years age వాళ్ళకి ఓన్లీ 500 మాత్రమే అండి. మనకి షోరూమ్స్లో 1000 రూపీస్ 800 రేంజ్ అన్నీ 500 నుంచి స్టార్ట్ చేస్తున్నామండి.
ఓకే
ఇందులో ఇట్లా 3 కలర్స్ వస్తాయండి. ఈ విధంగా
ఓకే అండి. 3 కలర్ చార్ట్ ఉంటుంది.
అన్ని సైజెస్ ఉంటాయండి. చిన్నపిల్లలు 3 years నుంచి 10 years age వరకు కూడా మనకి అవైలబుల్ ఉంటాయి. చూస్తా పోదామండి.
ఓకే
నెక్స్ట్ ఓకే అండి, ఇది ఒక వెరైటీ, మంచి పార్టీ వేర్ మోడల్ అండి. ఇది కూడా మనకి ఓన్లీ 600 అండి.
ఓకే అండి.
ఇది దీంట్లో 3 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. కొద్దిగా సైజెస్ మనకి 22, 24, 26 ఆ సైజులో ఉన్నాయి ఇవి.
ఓకే అండి.
6 years 5 years age వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటాయండి.
ఈ విధంగా ఉంటుందండి అవుట్ఫిట్ ఈ విధంగా ఉంటుంది.
చాలా హైలైట్ ఉంటుందండి. ఇది క్యాన్ కూడా వస్తుంది లోపల మనకి. ఈ విధంగా 3 క్యాన్స్ వస్తాయి.
ఓకే అండి.
1, 2, 3, 4, 4 లేయర్స్ వస్తాయండి.
లేయర్స్ ఉంటాయండి. ఓకే,
పైన ఇది 5th layer, ఇది ఒరిజినల్ లేయర్. పై టాప్ ఈ విధంగా వస్తుందండి. స్లీవ్స్ కూడా ఉంటాయి దీనికి, సీక్వెన్స్ వరకు దీనికి ఈ విధంగా స్లీవ్స్ కూడా ఉంటాయండి.
నెట్టెడ్ అండి, సీక్వెన్స్ వర్క్ వచ్చి ఉంటుంది.
ఓన్లీ 600 మాత్రమే అండి. చాలా రీజనబుల్ ప్రైస్ పెడుతున్నాము ఫస్ట్ టైం కాబట్టి చాలా తక్కువ ప్రైస్ పెడుతున్నాం.
అవునండి, చాలా చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది.
షోరూంలో 1200 1300 రేంజ్ ఇవన్నీ ఓన్లీ 600.
ఓకే అండి. ఈ పర్టికులర్ పీస్ ఏ సైజులో ఉందండి?
ఇది వచ్చేసి 22 ఉందండి, 24 ఉంది, 26 ఉందండి.
ఓకే అండి. ఓకే
నెక్స్ట్ చూద్దామండి. ఇది చూడండి, మంచి పార్టీ వేర్లో 22 నుంచి 32 సైజ్ వరకు ఉందండి.
ఓకే అండి.
అంటే 3 years నుంచి మనకి 10 years వరకు అన్ని సైజులు ఉన్నాయి ఇందులో చూసుకోవచ్చు.
ఓకే ఓకే అండి.
కోట్ మోడల్ అండి ఇది, ఓన్లీ 600 అండి. ఈ విధంగా కోట్ వస్తుంది, పైన టాప్ ఈ విధంగా వస్తుంది సింపుల్గా.
ఓకే అండి. ఈ విధంగా అవుట్ఫిట్ అండి, చూడొచ్చు.
అవుట్ఫిట్ చాలా బాగుంటుందండి, హైలైట్ లుక్. ఓన్లీ 600 మాత్రమే. బెల్ట్ మోడల్ అండి, ఈ విధంగా బెల్ట్ వస్తుందండి.
ఓకే
కిడ్స్ వేర్కి మనకి అన్ని సైజులు ఉన్నాయి దీంట్లో, 4 years నుంచి 10 years వరకు,
ఓకే అండి. 22 నుంచి 30 వరకు ఉన్నాయండి.
22 నుంచి 32 వరకు ఉన్నాయండి.
ఓకే,
చాలా సాఫ్ట్ మోడల్, మంచి మోడల్, పార్టీ వేర్ మోడల్ అండి. ఓన్లీ 600 అండి. ఇట్లా బటన్ వస్తుంది, కోట్ వస్తుంది, క్వాలిటీ క్లాత్ చాలా చాలా బాగుంటుంది.
క్వాలిటీ క్లాత్ చాలా బాగుందండి.
ఈ విధంగా వచ్చింది. నెక్స్ట్ చూద్దామండి.
ఓకే అండి. ఈ విధంగా కలర్స్ కూడా ఉన్నాయి.
ఇది కూడా 5 years నుంచి 10 years మధ్యలో ఏజ్ వాళ్ళకండి. మంచి ఫ్లవర్ డిజైన్, మంచి పార్టీ వేర్ అండి. విత్ స్లీవ్స్ వస్తాయి. ఇవి స్లీవ్స్ లోపల ఉంటాయి ఈ విధంగా.
ఓకే అండి.
3 కలర్స్ మోడల్స్లో వస్తాయి. Pink colour, sky blue colour, light lemon yellow colour అండి. మంచి హైలైట్ డిజైన్స్ అండి ఇవన్నీ.
ఓకే
మంచి పార్టీ వేరు, చిన్నగా ఫ్లవర్ వస్తుంది, ఫ్రిల్స్ వస్తాయి.
ఓకే అండి.
Can కూడా లోపల 4 లేయర్స్ ఉంటాయండి ఇవన్నీ.
ఓకే
ఓన్లీ 700 మాత్రమే అండి. పార్టీ వేర్లో చాలా రీజనబుల్ ప్రైస్, చాలా తక్కువ ప్రైస్ పెట్టినాము.
ఓకే అండి. ఓన్లీ 700.
షోరూంలో ఇది ఈజీగా 1500 1600 రేంజ్ ఉంటుంది. మన దగ్గర ఓన్లీ 700 మాత్రమే అండి. 700 మాత్రమే. ఈ విధంగా వస్తుందండి ఫ్లవర్ డిజైన్.
ఓకే అండి. ఒక్క పీస్ అయినా కొరియర్ చేస్తారండి?
ఒక్క పీస్ అయినా కొరియర్ చేస్తాం. కొరియర్కి 70 రూపీస్ ఎక్స్ట్రా వస్తుందండి.
ఓకే అండి. ఎవరికన్నా ఇలాంటివి హోల్సేల్లో కావాలంటే కూడా ప్రొవైడ్ చేస్తారండి?
హోల్సేల్లో కావాలంటే కూడా ప్రొవైడ్ ఉంటుంది, డైరెక్ట్గా రావచ్చు.
ఓకే అండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంది, ఒకసారి కాంటాక్ట్ చేసుకోండి.
ఓకే అండి, చాలా హైలైట్గా ఉంటాయండి.
ఇది ఒక మోడల్ అండి, ఫ్రిల్ మోడల్, మంచి ఫ్రిల్ మోడల్ అండి. పైన వచ్చేసి ఈ విధంగా డిజైన్ వచ్చింది, చిన్నగా స్టోన్ వర్క్ ఇచ్చినారు, మంచి ఫ్లవర్ డిజైన్ ఇచ్చినారు.
ఓకే అండి.
ఓన్లీ 700 అండి. సైజెస్ వచ్చేసి మనకి 22, 24, 26 ఆ విధంగా సైజెస్ ఉన్నాయి.
ఓకే.
సో ఈ విధంగా చూసుకోవచ్చు మనకి 5 ఇయర్స్ 6 ఇయర్స్ వాళ్ళకి సరిపోతుంది.
ఓకే అండి.
8 ఇయర్స్ వరకు కూడా ఉన్నాయండి, 9 ఇయర్స్ వరకు కూడా ఉన్నాయి. ఈ విధంగా సైజెస్ ఉన్నాయండి.
కలర్స్ కూడా చూడొచ్చండి.
హైలైట్ మోడల్స్ అండి ఇవన్నీ. ఓన్లీ 700 అండి, 700 మాత్రమే మనకి. ఈ విధంగా చూసినట్లయితే ఈ విధంగా వస్తుంది.
ఓకే అండి.
చూడండి ఎంత హైలైట్గా ఉందో ఇది. ఓన్లీ 700 అండి, 700 మాత్రమే. ఫ్రిల్స్ కానీ క్వాలిటీ కానీ హైలైట్ మోడల్ అండి. అన్ని పార్టీవేర్ మోడల్స్ ఇవి, చాలా చాలా బాగుంటాయి.
ఓకే అండి.
విజిట్ చేయండి డైరెక్ట్గా. ఇంకా నెక్స్ట్ చూద్దామండి. ఇవి కూడా పార్టీవేర్ అండి.
ఓకే అండి.
మంచి 4 ఇయర్స్ 5 ఇయర్స్ వరకు, 6 ఇయర్స్ వాళ్ళకి కూడా వస్తుంది.
ఓకే.
ఓన్లీ 700 అండి ఇది ప్రైస్.
ఓకే అండి.
చాలా హైలైట్గా ఉంటుందండి. సింపుల్గా మిర్రర్ వర్క్ ఇచ్చినారు, ఈ విధంగా ఎంబ్రాయిడరీ బుట్టీస్ ఇచ్చినారు, హైలైట్గా ఉంటుంది.
ఓకే అండి.
ఈ విధంగా టసల్స్ కూడా ఇచ్చినారండి. ఈ విధంగా మనకి బెల్ట్ టైప్ ఈ విధంగా వస్తుంది, చాలా హైలైట్గా వస్తుంది.
ఓకే అండి.
ఈ విధంగా చూద్దాం ఒకసారి, పార్టీ వేర్ లాగా ఉంటుంది.
మంచి పార్టీ వేర్ లాగా ఉందండి.
ఓన్లీ 700 అండి, 700 మాత్రమే. చాలా చాలా హైలైట్గా ఉంటుంది.
ఓకే.
బ్యాక్ సైడ్ ఈ విధంగా వస్తుంది, మనకి ఫ్రంట్ సైడ్.
ఓకే అండి. చాలా బాగున్నాయండి, రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. మన వెంకటరమణ కాలనీలోనే కాబట్టి ఒకసారి విజిట్ చేయండి.
డైరెక్ట్గా విజిట్ చేయండి. కొత్త కొత్త మోడల్స్ అండి ఇవన్నీ. ఫస్ట్ టైం పెడుతున్నాము. ఓన్లీ శారీస్ ఉండేవి, ఇప్పుడు డ్రెస్సులు ఫస్ట్ టైం పెడుతున్నామండి.
ఓకే అండి.
హైలైట్ డ్రెస్సెస్, అందుకోసమే ప్రైజెస్ చాలా చాలా రీజనబుల్ ప్రైసెస్ పెడుతున్నామండి.
ఓకే.
చాలా తక్కువ ప్రైస్ పెట్టినాము. ఓన్లీ 700 మాత్రమే పార్టీ వేర్ అండి. మనకి షోరూంలో ఈజీగా 1200 1500 రేంజ్ ఉంటుంది ఈజీగా. మన దగ్గర మాత్రం 700 అండి. లేటెస్ట్ మోడల్ అండి. మంచిగా మనకి ఈ విధంగా బటర్ఫ్లైది ఫ్రిల్స్ వచ్చినాయి. ఈ విధంగా చిన్నగా వర్క్ వచ్చింది.
ఓకే అండి.
ఈ విధంగా మనకి ఈ విధంగా ఫ్రిల్స్ కూడా వచ్చినాయి పైన.
ఓకే. ఓకే అండి.
క్లాత్ చాలా సాఫ్ట్ క్వాలిటీ అండి. పిల్లలకి చాలా చాలా బాగుంటుంది. ఓన్లీ 800 అండి, 800 మాత్రమే.
అవునండి.
అన్ని సైజెస్ ఉన్నాయి దీంట్లో.
ఓకే అండి.
దీంట్లో సైజెస్ వచ్చేసి మనకి 24, 26, 28, 2 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఈ విధంగా ఉంటుంది చూడండి, చాలా హైలైట్గా ఉంటుంది.
ఓకే.
ఓన్లీ 800 అండి, 800 మాత్రమే. ఫ్రిల్స్ చూడండి ఎంత బాగుందో, హైలైట్గా ఉంటుంది.
అవునండి, మంచి పార్టీ వేర్ లుక్ ఉందండి.
మంచి పార్టీ వేర్ లుక్, చాలా సాఫ్ట్ ఉంటుంది. బెల్ట్ ఈ విధంగా వస్తుంది, మనకి పట్టి ఈ విధంగా వచ్చింది.
ఓకే అండి. ప్రతి దానికి లేయర్స్ ఉంటాయండి.
ఈ విధంగా ఫ్రిల్స్ కూడా వచ్చినాయి, layers, design highlight డిజైన్ అండి ఇది.
Can can layers ఉంటాయి.
2 కలర్ కాంబినేషన్స్, 4 సైజెస్ ఉన్నాయి.
ఓకే అండి. ఓన్లీ 800.
ఓన్లీ 800 అండి. ఇది కూడా పార్టీ వేర్లో అండి. మంచి ఫ్రిల్ వచ్చింది ఈ విధంగా టాప్లో.
ఓకే అండి.
ఫ్రిల్స్ చూడండి, హ్యాండ్స్కి కూడా ఈ విధంగా ఫ్రిల్స్ వచ్చినాయి. మంచి సిల్వర్ జరీ ఇది బెల్ట్ వచ్చింది, ఈ విధంగా బెల్ట్ లాగా వచ్చింది, పట్టి వచ్చింది.
ఓకే అండి.
క్లాత్ చూడండి ఎంత హైలైట్ క్లాత్, పైన వైపుకి ఈ విధంగా వస్తుంది. హ్యాండ్స్ చూడండి ఎంత బాగున్నాయో, కొత్త మోడల్ అండి ఇది.
ఓకే.
బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా ఫ్రిల్ వచ్చింది. మనకి ప్రైస్ చూద్దామండి, ప్రైస్ ఏ విధంగా వచ్చిందో ఉంది. ఓన్లీ 800 అండి, 800 మాత్రమే.
ఓకే, 800.
4 కలర్స్ అవైలబిలిటీ, డిఫరెంట్ సైజెస్ అండి.
ఓకే అండి.
ఈ విధంగా పింక్ కలరు, ఆ విధంగా మెహందీ.
సైజెస్ ఏమున్నాయండి?
సైజెస్ మనకి 22 నుంచి 34 వరకు ఉన్నాయండి. ఇందులో అన్ని సైజెస్ ఉన్నాయి.
ఓకే అండి.
ఇది చూడండి, కోట్ మోడల్ వచ్చింది మనకి. హ్యాండ్స్కి కూడా నెట్ మోడల్ వచ్చింది, నెట్గా లాగా వచ్చింది. పైన కోట్ ఈ విధంగా వేసుకోవచ్చు, చాలా హైలైట్గా ఉంటుంది.
అవునండి. ఓకే.
ఇది చూడండి, ఈ విధంగా వచ్చింది, హైలైట్గా ఉందండి.
ఓకే అండి.
మనకు వచ్చేసి వైట్ కలర్లో ఇచ్చినారు, combination pink combination, blue combination ఇచ్చినారు. దీంట్లో కూడా అన్ని సైజెస్ ఉన్నాయండి.
అవునండి.
9 years 10 years వరకు, 4 years నుంచి 10 years వరకు కూడా సైజెస్ వస్తాయి. ఇందులో ఫ్రిల్ ఈ విధంగా వస్తుంది చూడండి, ఎంత హైలైట్గా ఉంటుందో.
ఓకే.
ఇది పార్టీ వేర్ మోడల్ అండి.
ఓకే.
ఓన్లీ 800 అండి, 800 మాత్రమే. మనకి షోరూంలో 1500 ఈజీగా ఉంటుంది. అన్ని షోరూమ్ మోడల్స్ అండి ఇవి.
ఓకే అండి.
1500 1600 వరకు కూడా సేల్ ఉంటుందండి. ఇది ఓన్లీ క్వాలిటీ హైలైట్ క్వాలిటీ అండి.
క్వాలిటీ అయితే బాగున్నాయండి, ప్రతిదీ క్వాలిటీ బాగున్నాయి.
ఓన్లీ 800 మాత్రమే అండి. ఇది ఒక మోడల్ అండి, కొత్త మోడల్. ఇది వచ్చేసి మనకి జాలి వర్క్ ఇచ్చినారు, హ్యాండ్స్కి కానీ టాప్ కానీ చాలా హైలైట్గా ఇచ్చినారు.
ఓకే.
ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ ఇచ్చినారు, మంచిగా లేస్ ఇచ్చినారండి బెల్ట్కి.
ఓకే అండి.
ఈ విధంగా లేసెస్ ఇచ్చినారు.
ఓకే.
కింద వైపు ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. క్యాన్స్ ఉంటాయి ఫుల్గా.
ఓకే అండి.
ఓన్లీ 900 అండి, 900 మాత్రమే. పార్టీ మోడల్స్ అండి ఇవన్నీ.
ఓకే అండి.
మనకి దసరా వస్తూ ఉంది కాబట్టి హైలైట్గా ఉంటాయి ఇవన్నీ. ఓన్లీ 900 మాత్రమే. ఈ విధంగా కలర్ డిజైన్స్ 3 కలర్ 2 కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి.
ఓకే అండి.
అన్ని సైజెస్లో ఉన్నాయండి ఇవి. చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు, 4 years నుంచి 9 years వరకు కూడా ఈజీగా అవుతాయండి ఇవి.
ఓకే.
సో ఈ విధంగా ఏదైనా 900 మాత్రమే అండి ఇవి.
ఓకే అండి. 900
900 మాత్రమే.
చాలా బాగుందండి.
చాలా క్వాలిటీ చాలా చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుందండి.
ఓకే.
మంచి క్వాలిటీలో ఇవి, ఫ్రిల్స్ టైప్లో పార్టీ వేర్ అండి.
మంచి పార్టీ వేర్ లుక్ ఉందండి.
ఓన్లీ 900 మాత్రమే. కొత్త మోడల్ అండి. హ్యాండ్స్కి ఈ విధంగా పఫ్ వచ్చింది, మంచి డిజైన్.
ఓకే అండి.
పైన వచ్చేసి సింపుల్గా మిర్రర్ వర్క్ వచ్చింది.
ఓకే.
మనకి ఇక్కడ బెల్ట్ మోడల్ వచ్చిందండి ఈ విధంగా.
ఓకే అండి. బెల్ట్లో కూడా మిర్రర్ వర్క్ వచ్చింది.
చాలా హైలైట్గా ఉంటుంది. క్వాలిటీ చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటుంది, హైలైట్ అండి, షైనింగ్ వస్తుంది.
ఓకే అండి. మన
మంచి పార్టీ వేర్ మోడల్, పండగకి చాలా చాలా బాగుంటుంది.
సీక్వెన్స్ వర్క్ ఉందండి మొత్తము.
సీక్వెన్స్ వర్క్ ఫ్రిల్ ఇచ్చినారండి ఈ విధంగా. కింద వచ్చేసి ఫ్రిల్ ఇచ్చినారు.
ఓకే అండి.
900 మాత్రమే అండి, ఓన్లీ 900 అండి. మంచి షైనింగ్, ఫెస్టివల్కి హైలైట్గా ఉంటాయండి ఇవన్నీ.
అవునండి.
పార్టీ వేర్ మోడల్స్ అండి.
Okay.
Festival model, party wear model, functions కానీ అన్ని దాంట్లోకి పనికి వస్తుంది. కలర్స్ చూద్దామండి. ఇందులో కలర్స్ ఉన్నాయి, 2 కలర్స్ ఉన్నాయి. అన్ని సైజెస్ వస్తాయండి మనకి.
ఓకే అండి.
4 years నుంచి 8 years వరకు 2 కలర్స్ ఉన్నాయి. ఈ విధంగా కలర్స్ వస్తాయి, ఈ విధంగా వస్తాయండి. అన్ని సైజెస్ ఉన్నాయి ఇందులో. ఇంకొక సైజ్ ఉంది 34 వరకు అండి. 9 years 10 years వరకు, 4 years నుంచి 10 years వరకు మధ్యలో కూడా వస్తుంది.
ఓకే అండి.
ఓన్లీ 900 మాత్రమే అండి. Party wear model.
ఇది హ్యాండ్స్కి ఈ విధంగా పఫ్ వచ్చిందండి.
ఓకే అండి.
చాలా హైలైట్ మోడల్ అండి, పార్టీ వేర్ మోడల్.
ఓకే.
మనకి నెక్ దగ్గర చూడండి డైమండ్ షేప్ లాగా ఇచ్చినారు, మంచిగా వర్క్ ఇచ్చినారు.
అవునండి.
చిన్నగా పట్టి ఇచ్చినారండి నడుము దగ్గర.
అవును.
సింపుల్ మిర్రర్ వర్క్ ఇచ్చినారండి. షైనింగ్ ఉంటుంది, చాలా హైలైట్గా ఉంటుంది. ఓన్లీ 900 మాత్రమే అండి. మంచి పార్టీ వేర్ మోడల్, ఫెస్టివల్స్కి చాలా చాలా బాగుంటాయి ఇవన్నీ. ఓన్లీ 900 అండి, 900 మాత్రమే. 2 కలర్ కాంబినేషన్స్లో వస్తాయి ఇవి.
ఓకే అండి.
అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. 4 ఇయర్స్ నుంచి 9 ఇయర్స్ వరకు, 10 ఇయర్స్ వరకు కూడా సైజెస్ అవైలబుల్ ఉంటాయి. 2 కలర్ కాంబినేషన్స్ వస్తాయి.
ఓకే.
ఓన్లీ 900 అండి. ఇది కూడా హైలైట్ మోడల్ అండి ఇవన్నీ. చూడండి పైన ఈ విధంగా ఫ్రిల్స్ వచ్చినాయి, చిన్నగా వర్క్ వచ్చింది బెల్ట్కి. ఈ విధంగా హ్యాండ్స్కి కూడా ఫ్రిల్స్ వచ్చినాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 900 మాత్రమే అండి. ఈ విధంగా వచ్చింది.
ఓకే అండి.
చాలా హైలైట్ మోడల్స్ అండి ఇవన్నీ. 1000 పైనే ఉంటాయి, 1000, 1200, 1500 రేంజ్లో ఉంటాయి ఇవన్నీ. బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా ఫ్రిల్స్ వచ్చినాయి.
అవునండి.
చాలా హైలైట్గా ఉంటుంది క్వాలిటీ మాత్రం. 3 కలర్ కాంబినేషన్స్ వస్తాయండి, అన్ని సైజులు ఉంటాయి. 4 ఇయర్స్ నుంచి 9 ఇయర్స్, 9 ఇయర్స్ ఏజ్ వాళ్ళ వరకు కూడా ఇది సరిపోతుందండి.
అవుట్ఫిట్ చూడొచ్చండి, ఈ విధంగా ఉంటుంది అవుట్ఫిట్. అవుట్ఫిట్ చూడొచ్చు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ చూడండి, ఇది ఫ్రిల్ మోడల్ అండి.
ఓకే.
ఇది కూడా 900 మాత్రమే. ఈజీగా షోరూంలో 1600, 2000 మధ్యలో ఉంటుంది.
ఓకే అండి.
మన దగ్గర ఓన్లీ 900 అండి, 900 మాత్రమే.
ఓకే అండి. సైజ్ 22 ఉన్నా ఒకటే, 34 ఉన్నా ఒకటే, ఒకటే ప్రైస్.
ఏ సైజ్ అయినా ఒకటే ప్రైస్ అండి. ఒక దాని మీదనే వేసి పెట్టింటాం ఈ విధంగా 900 అని చెప్పేసి.
ఓకే అండి.
ఏ సైజ్ తీసుకున్నా కూడా ఒకటే ప్రైజే.
చూడొచ్చండి, ఒకసారి పైకి పెట్టి చూపెట్టండి ఎంత పెద్దగా ఉందో.
హైలైట్గా ఉంటాయండి ఇవన్నీ ఫ్రిల్ సైజులు, లేటెస్ట్ వెరైటీస్ అండి ఇవన్నీ.
ఓకే అండి. బిగ్ సైజ్ కూడా సేమ్ ప్రైస్ అండి.
ఏ సైజ్ అయినా కూడా ఒకటే ప్రైస్ అండి.
అండి ఈ విధంగా అవుట్ఫిట్ ఉంటుంది.
ఇది కూడా 900లోనే అండి. పార్టీ వేర్ కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బ్రైట్గా ఉన్నాయో. మంచి బ్లూ, పింక్, క్రీము అన్ని కాంబినేషన్స్ ఇచ్చినారు.
అవునండి.
పైన ఈ విధంగా వర్క్ వచ్చింది. నడుము దగ్గర ఈ విధంగా బెల్ట్కి ఆ విధంగా వర్క్ వచ్చింది.
ఓకే అండి.
పఫ్ఫులు వచ్చినాయి హ్యాండ్స్కి, చాలా హైలైట్గా ఉంటుంది.
ఓకే.
ఓన్లీ 900 అండి, 900 మాత్రమే. అన్ని సైజులు ఉంటాయండి. 4 ఇయర్స్ సైజ్ నుంచి 9-10 ఇయర్స్ సైజ్ వరకు కూడా అవైలబిలిటీ ఉంటుంది. బ్యాక్ సైడ్ ఈ విధంగా వస్తుంది, ఫ్రంట్ ఈ విధంగా వస్తుందండి.
ఓకే అండి.
హైలైట్గా ఉంటాయి. ఓన్లీ 900 అండి.
అండి క్వాలిటీ అయితే అన్నీ బాగున్నాయండి. అన్నీ షోరూమ్ క్వాలిటీ, చాలా బాగున్నాయండి.
షోరూమ్ క్వాలిటీలు అండి ఇవన్నీ.
ఒకసారి విజిట్ చేసి చూడండి.
ఇది చూడండి ఎంత లేటెస్ట్ మోడల్, పఫ్డ్ హ్యాండ్స్, మళ్ళీ నడుము దగ్గర కూడా ఈ విధంగా పఫ్ ఇచ్చినారు. మంచి ఫ్రిల్ మోడల్ అండి ఇదంతా. వర్క్ ఇచ్చినారు.
ఓకే అండి.
పైన టాప్ వచ్చేసి నెక్ దగ్గర, బెల్ట్ దగ్గర కూడా నెక్ దగ్గర వర్క్ ఇచ్చినారండి.
అవునండి.
ఈ విధంగా వస్తుంది మనకి పఫ్. బ్యాక్ సైడ్ కూడా పఫ్ డిజైన్ ఇచ్చింటారు ఈ విధంగా.
అవునండి.
హైలైట్గా ఉంటాయండి ఇవన్నీ. దీని ప్రైస్ చూద్దామండి ఒకసారి. అన్ని సైజులు అవైలబిలిటీలో ఉంటాయండి దీంట్లో.
ఓకే అండి.
1000 రూపీస్ మాత్రమే అండి, 1000 రూపాయలు మాత్రమే.
ఓకే అండి. Only 1000 rupees.
Only 1000 rupees fixed price అండి. దీని మీదనే పెట్టింటాం ప్రైజెస్ అన్నీ.
ఓకే అండి.
అన్ని కాంబినేషన్స్ వస్తాయండి దీంట్లో వచ్చేసి. కలర్స్ సేమ్ కలర్ కాంబినేషన్స్లో వస్తాయి, కానీ సైజెస్ అన్ని సైజెస్ వస్తాయండి 22 నుంచి 34 వరకు.
ఓకే.
ఇది కూడా 1000 రూపీస్ రేంజ్లో అండి. హ్యాండ్స్ చూడండి ఎంత హైలైట్గా ఉన్నాయో. హ్యాండ్స్ పైన టాప్ చూడండి, ఇదంతా ఫ్రిల్ మోడల్ వచ్చింది, మంచి జిగ్జాగ్ మోడల్ వచ్చిందండి, క్రష్ మోడల్, చాలా హైలైట్గా ఉంది. కింద వైపు వచ్చేసి మంచి చిన్నగా మిర్రర్ వర్క్ ఇచ్చినారు. క్వాలిటీ హైలైట్ క్వాలిటీ అండి, మంచి షైనింగ్ ఉంటుంది. ఫెస్టివల్స్కి బ్రైట్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. ఓన్లీ 1000 రూపీస్ అండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1000 రూపీస్. అన్ని సైజుల్లో ఉన్నాయి ఇవి. 4 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ వరకు సైజులు, అన్ని సైజులు ఉన్నాయి.
ఓకే అండి.
ఇది చూడండి, ఇది కూడా పఫ్ వచ్చిందండి. పైన వచ్చేసి జిగ్జాగ్ పఫ్ వచ్చింది, పైన ఫ్రిల్స్ వచ్చినాయి.
ఓకే అండి.
హ్యాండ్స్కి చూడండి బటర్ఫ్లై ఫ్రిల్స్ ఈ విధంగా వచ్చినాయి.
ఓకే.
ఫ్లవర్ మోడల్ ఇచ్చినారు బెల్ట్ దగ్గర.
అవునండి.
కింద వైపుకి ఆ విధంగా ఫ్రిల్స్ వచ్చినాయి. చాలా హైలైట్గా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 1100 అండి, 1100 మాత్రమే.
ఓకే.
హైలైట్గా ఉంటుంది. అన్ని సైజులు అవైలబిలిటీలో ఉంటాయి. 2 కలర్ కాంబినేషన్స్ వస్తాయండి దీంట్లో.
ఓకే అండి.
ఒకటి ఈ కలర్, ఒకటి olive green, dark olive green colour combination వస్తుంది.
ఓకే అండి.
చాలా హైలైట్గా ఉంటాయి ఇవన్నీ. 1100 మాత్రమే అండి, 1100 మాత్రమే.
ఓకే అండి. నాన్ లోకల్ వాళ్ళకి ఎవరికైనా కావాలంటే పిక్స్ షేర్ చేస్తారండి?
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి, తెప్పించుకోవచ్చు.
పిక్స్ కూడా షేర్ చేస్తారు కదండి?
పిక్స్ షేర్ చేస్తాము. డైరెక్ట్గా వస్తే మీరు సైజ్ అన్నీ చూసుకోవచ్చండి.
ఓకే అండి. లోకల్ వాళ్ళు అయితే డైరెక్ట్ రండి.
లోకల్ వాళ్ళు డైరెక్ట్గా రండి, వేరే ఊరు వాళ్ళు అయితే 70 రూపీస్ అన్నీ డైరెక్ట్గా చూసి తీసుకోవచ్చు.
కలర్స్, డిజైన్స్ అన్నీ చూడొచ్చు, మోడల్స్.
సో ఫెస్టివల్ స్పెషల్ అండి, ఇది పండగ స్పెషల్, హైలైట్గా ఉంటాయి ఇది.
ఓకే అండి.
సో 6 colour combinations, 6 varieties, 6 colours వస్తాయండి.
ఓకే.
కలర్స్ చూడండి ఏ విధంగా వచ్చిందో, హైలైట్గా ఉంది.
ఎక్సలెంట్ ఉందండి, హైలైట్ ఉంది.
అన్ని ఫెస్టివల్స్కి, అన్ని దాంట్లకి, పార్టీ వేర్స్కి, ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి, అన్ని దాంట్లకి బాగుంటుంది. చున్నీ వచ్చేసి ఈ విధంగా వస్తుంది.
ఓకే అండి.
బెల్ట్ కూడా వస్తుందండి దీనిలోకి.
ఓకే.
సింపుల్గా జరీ మోడల్ ఇచ్చినారండి. బార్డర్ వచ్చేసి చిన్నగా జరీ బార్డర్ వస్తుంది, మీడియంగా, హైలైట్గా ఉంటుంది.
ఓకే అండి.
బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా ఉంటుంది. మనకి కుట్టిస్తే ఈజీగా 2000 అవుతుందండి. మన ప్రైస్ వచ్చేసి 1300 అండి, ఓన్లీ 1300 మాత్రమే.
ఓకే అండి.
రెడీ.
చాలా చాలా రీజనబుల్ ప్రైస్ పెట్టారండి.
చాలా చాలా రీజనబుల్ ప్రైస్ పెట్టినాము. షోరూంలో ఈజీగా 2000 ఉంటుంది.
ఓకే అండి.
ఒకవేళ కుట్టించినా కూడా 2 to 5 range వస్తుంది.
traditional wear అండి.
Traditional wear, party wear, function wear, పెళ్ళిళ్ళకి కానీ అన్ని దాంట్లకి, పండగలకి, అన్ని దాంట్లకి చాలా హైలైట్గా ఉంటుంది. ఈ విధంగా కలర్ కాంబినేషన్స్ వస్తాయి. 6 colour combination set.
Okay అండి.
ఈ విధంగా కలర్స్ వస్తాయి, మంచి హైలైట్ కలర్స్. మీరు డైరెక్ట్గా వస్తే ఇంకా చాలా రకాలు ఉన్నాయండి ఇందులో. ఒకే వీడియోలో అన్నీ కవర్ చేయలేము కాబట్టి ఈరోజు వీడియోకి ఇవి చూపించడం జరుగుతుంది.
ఓకే అండి. అవునండి. మీ అమ్మాయిలు కుందనపు బొమ్మలా కనపడతారండి.
ఇంకా దీనికి 3 రెట్లు ఉన్నాయండి.
ఈ డ్రెస్సుల్లో మీ అమ్మాయిలు కుందనపు బొమ్మలా కనపడతారు. చాలా చాలా మంచి ట్రెడిషనల్.
ప్రిన్సెస్ లాగా ఉంటారండి. ఇవన్నీ హైలైట్ డిజైన్స్ అండి ఈరోజు చూపించేటివన్నీ.
ఓకే అండి. మంచి క్వాలిటీ ఉన్నాయండి, షోరూమ్ క్వాలిటీసే అన్నీ.
మంచి క్వాలిటీ, షోరూమ్ క్వాలిటీస్ అన్నీ.
ఈ విధంగా కలర్స్.
ప్రైస్ మాత్రం హైలైట్ ప్రైస్, చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాము. ఫస్ట్ టైం మన కర్నూలులో వెంకటరమణ కాలనీలో డ్రెస్సులు పెట్టడం జరిగింది. విజిట్ చేయండి డైరెక్ట్గా.
ఓకే అండి.
ఓకే అండి, మన దగ్గర ఇంకా రకరకాల డ్రెస్సులు ఉన్నాయి. డైరెక్ట్గా ఒకే వీడియోలో అన్నీ చూపించలేము కాబట్టి, అన్నీ కవర్ కావు కాబట్టి ఇంకా శారీస్ ఉంటాయి, డ్రెస్ మెటీరియల్ ఉంటాయి, స్టిచ్ డ్రెస్సెస్ ఉంటాయి, బ్లౌజులు కూడా ఉంటాయండి.
ఓకే అండి. మెయిన్గా శారీస్ కూడా ఉంటాయండి. ఓకే అండి, బ్లౌజ్ పీసెస్ ఉంటాయి.
బ్లౌజ్ పీసెస్ ఈ విధంగా ఉంటాయండి, కలంకారీ బ్లౌజెస్
ఓకే అండి, కాటన్ బ్లౌజెస్, కలంకారీ బ్లౌజెస్ మనం ప్రీవియస్ వీడియోస్లో చూపెట్టామండి.
ఈ విధంగా కలంకారీ బ్లౌజెస్, కాటన్ బ్లౌజెస్ అన్నీ ఉంటాయి. ప్రీవియస్ వీడియోస్ ఫాలో కండి, ఒకసారి చూడండి. అన్ని శారీస్ ఆఫర్ శారీస్ వీడియోస్ కూడా ఉన్నాయి.
లేదా రెగ్యులర్గా మనకు ఫాలో అవుతున్న మనకు అన్ని మోడల్స్ చూడొచ్చండి. రెగ్యులర్గా వీడియోస్ వస్తుంటాయి అండ్ ఆఫర్ వీడియోస్ కూడా వస్తుంటాయండి. ఓకే అండి, అడ్రస్ ఒకసారి చెప్పండి.
ఓకే అండి, మన అడ్రస్ వచ్చేసి Aishwarya Gadwal Saree House, Venkataramana Colony, Road No. 8, near lassi corner అండి. విజిట్ చేయండి ఒకసారి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. నమస్తే.